ధనికులతో బీదలు పోటీ పడాలి లక్ష్మారెడ్డి. సన్న బియ్యంతో కడుపు నిండా బువ్వ, మంచి చదువు, ఉద్యోగం ఇవ్వాలని స్కిల్ యూనివర్సిటీ, నలభై రెండు శాతం రిజర్వేషన్లతో బీసీలకు ఎక్కువ రాజకీయ అవకాశాలు కేఎల్ఆర్. విప్లవాత్మక మార్పులు తెచ్చి పేదల్ని అన్ని రంగాల్లో రాణించేలా చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన కొనసాగిస్తున్నారని మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి అన్నారు.
పడే బియ్యం ఉంటేనే ఉపయోగమని కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే అందరికీ సన్న బియ్యం, ఎవరైతే బాగా ధనవంతులు ఏ బియ్యం తింటారో అలాంటి బియ్యమే ప్రతి అమ్మ ప్రతి ఇంట్లో వచ్చే విధంగా పథకం చేపట్టడం జరిగింది. ఆ విధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఈ సమస్యలను అన్నిటినీ గుర్తించి ఈ సమస్యలకు పరిష్కారాన్ని ఇస్తూ, ఇంకా ఈ బీదత్వం పోకపోవటానికి కారణము ఉద్యోగాలు రాకపోవటమే. ప్రభుత్వ ఉద్యోగాలతో పాటుగా ప్రైవేట్ ఉద్యోగాలు కూడా వస్తేనే అందరికీ ఉద్యోగాలు వస్తాయనే ఉద్దేశంతో చదువు, మంచి చదువు అందరికీ అందాలి. డబ్బులు ఉన్న వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నారు, వాళ్ళు పెద్దోళ్ళు అయిపోతున్నారు. ఈ బీదోళ్ళు అందరూ ఏమో ప్రభుత్వ స్కూళ్ళలో చదివిస్తున్నారు. అక్కడ సరి అయిన నాణ్యమైన విద్య లేకపోవటం వలన వాళ్లకు మంచి ఉద్యోగాలు రావటం కష్టమవుతుంది. అందుకే ఒక మంచి విద్య ఇవ్వాలని, తర్వాత ఆ విద్యతో పాటుగా చదువుతున్నారు కానీ ఏ ఉద్యోగానికి పనికిరాని చదువులు చదువుతూ ఉన్నారు కనుక వాళ్లకు స్కిల్ కూడా చదువు ఇవ్వాలి, దాంతోపాటు స్కిల్ ఇవ్వాలి. అప్పుడే వీళ్ళందరికీ ఉద్యోగాలు దొరుకుతాయి, ఈ బీదత్వం పోతుంది అనే ఉద్దేశంతో మన అదృష్టం మన కాన్స్టిట్యున్సీలో స్కిల్ యూనివర్సిటీ, తర్వాత అన్ని విశ్వవిద్యాలయాలు, ప్రపంచంలో ఉన్న విశ్వవిద్యాలయాలన్నీ డబ్బులున్నోళ్ళు విదేశాలు పోయి చదువుకుంటా ఉన్నారు, బీదోళ్ళు అక్కడికి పోలేకపోతున్నారు. కనుక ప్రపంచంలో ఉన్న విద్యా సంస్థలన్నింటిని కూడా మన కాన్స్టిట్యున్సీకి తీసుకురావాలని, అంటే విదేశాలకు పోక్కర్లేదు, ప్రపంచంలో గొప్ప గొప్ప ఇన్స్టిట్యూట్లన్నీ ఇక్కడికే వస్తే మన మామూలు బీదస్తులకు కూడా ఆ విద్య అందుతుంది కనుక, స్కిల్ అందుతుంది కనుక వీళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాయి కనుక ప్రపంచంలో ఉన్న ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఇక్కడికి తీసుకొస్తే మనం ఇక్కడనే ఉద్యోగాలు వస్తాయి కనుక ప్రపంచం అంతా ఎక్కడ పోవాల్సిన అవసరం లేకుండా ఆ విధంగా మనం ఇదొక గొప్ప వినూతనమైన ఆలోచనలతోటి విప్లవాత్మకమైన మార్పు ప్రతి రంగంలోకి తీసుకొస్తేనే ఈ బీదత్వం పోతుంది అనేది ఆలోచనగా ముందుకు పోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మన మన సంఖ్య ఎంతో మనకు అన్నిట్లల్లో కూడా అంత అవకాశం రావాలి.